ఓకే, ఎలా ఉపయోగపడుతుంది అంటే వీటికి ఇస్తుంది కదా, అందరూ మార్చేస్తాం ఏందని బళ్ళకి గిళ్ళకి అన్నిటికి మీకు డబ్బులు అయిపోతాయి. మరి కంపెనీకి వచ్చిన లాభమే కదా మీకు ఇస్తున్నాను. ఓకే, అందుకని డీ కాయిన్ తీసుకొచ్చాను. ఇది సాహసోపేతమైన నిర్ణయాలు ఇవన్నీ. ఎవరు అలా నిర్ణయం తీసుకొని నిలబడి ఉండరు. ఇప్పుడు నీకు నేను కనిపిస్తున్నంత క్లియర్గా నేను హెల్త్ పరంగా లేను, నాకు కొంచెం నడలేను. కొన్ని వీడియోస్ మీరు చూసారు, కొంచెం వీడియో బాగా నడలేను, చేయి కూడా సరిగా పనికిరాదు, ఇది పనికిరాదు. అయినా సరే ఇది పనికి వస్తుంది కదా, మీరు కావాలి కదా, మీరు నాకు కావాలి కదా, అందుకోసం చేస్తున్నాను. దేశం కానీ దేశం వచ్చి రాత్రి పగలు కష్టపడుతున్నాను. ఎందుకోసం? నా కుటుంబం కోసం. నా కుటుంబం కోసం కాదు, మీకోసం నేను కష్టపడుతున్నాను. ఓకే, ఇప్పుడు డీ కాయిన్ నాకు కూడా ట్రస్ట్ వ్యాలెట్లో లేకపోతే 12 రూపాయలు పెట్టలేను నేను. ఆఫ్ కోర్స్ వాళ్ళకి లేకపోవచ్చు, నేను అక్కడక్కడ విభేదించట్లేదు, నేను పెట్టలేను. మరి నాకు కూడా అందరిలాగా డీ కాయిన్ కావాలి, అది లక్షకి వెళ్తే నేను చూద్దాం అనుకుంటున్నాను. లక్కీగా అది అంతకంటే పెరిగిపోతే ఆ అనుభవాన్ని, ఆ లాభాలని నేను పొందాలనుకుంటున్నాను. నేను 12 రూపాయలు చేయలేను, ఏం చేద్దాం? నాకు ఇలాంటి మెసేజ్లు చాలా వచ్చాయి. ఓకే, ఎంతైనా మన ఫ్యామిలీ కదా. అప్పుడు ఏం చేశానంటే, ఉదయం చెప్పింది ఏంటంటే, మీరు ట్రస్ట్ వ్యాలెట్లో పెట్టకుండా డైరెక్ట్గా మన తాలూకు క్యూలైఫ్లో పట్టుకుపోయినా మీకు ఒక డీ కాయిన్ వస్తుంది. ఓకే, 12 రూపాయలు పెట్టవసరం లేదు. ఒకవేళ నువ్వు ట్రస్ట్ వ్యాలెట్లోకి తీసుకెళ్తానంటాను, 12 రూపాయలు పెట్టలేవు, అప్పుడు కూడా నీకు ఒక డీ కాయిన్ వస్తుంది. రెండింటిలో కూడా వస్తుంది, రెండూ ఫ్రీనే, మీరు ఒక్క రూపాయి చెల్లించవసరం లేదు. రైట్. ఇప్పుడు మరి కంపెనీకి ఉండే ఖర్చులు, దీని తాలూకా సర్వర్ మెయింటెనెన్స్, సాఫ్ట్వేర్లకు ఇచ్చినవి, ఎక్స్చేంజ్లో పెట్టడానికి, ఇలా ఎన్నో ఖర్చులు ఉంటాయి మనకి. మరి బీసీట్లో నేను రావు, అదంతా నేను వ్యాపారంలోనే మీ కాయిన్స్ అన్ని తీసుకోవాలి. రైట్. మరి డీ కాయిన్లో ఏం రావు, మీకు అంత ఫ్రీగా ఇచ్చాను. అందుకని ఎవరైతే ట్రస్ట్ వ్యాలెట్కు 12 రూపాయలు కూపన్ పెడతారో వాళ్ళకి ఒక కూపన్ ఇస్తాను, సారీ ఒక కాయిన్ వస్తున్నాను. అంటే మీకు మామూలుగా మీ హక్కుదారుగా, నేను డాడీ నుంచి హక్కుదారుగా తీసుకున్నట్టు ఒక కాయిన్. మీరు కానీ ట్రస్ట్ వ్యాలెట్కి సంబంధించిన కూపన్ పెడితే ఇంకో కాయిన్ వస్తుంది, ఇంకో కాయిన్ వస్తుంది. ఎందుకు 2.5 కోట్లు పెట్టాను, ఆ 2.5ని ఇప్పుడు 2 తగ్గిస్తున్నాను. బిట్ కాయిన్ కంటే మనది బాగా తక్కువ ఉండాలి, రైట్, తక్కువ ఉండాలి. కాబట్టి ఇప్పుడు నేను ఎక్కువ కాయిన్స్ ఇవ్వలేము. ఎక్కువ కాయిన్స్ ఇస్తే మళ్ళీ మమ్మల్ని యథారాజ మళ్ళీ తగ్గిపోతే మళ్ళీ రేట్ పెరగదు. దీనికోసం మళ్ళీ మనం చాలా మాట్లాడుకుంటాం. అందుకోసం 100 మంది అవసరం లేదు, ఒక్కడైతే చాలు, సరైనడు కదా. ఆ సరైనదే ఈ కాయిన్ తీసుకొచ్చాను. ఆ కాయిన్ ఇటు తీసుకున్నాం, క్లోజ్. డిసెంబర్ క్లోజ్ అయిపోతే, ఎలా క్లోజ్ అయిపోతే నేను మీకు చెప్తాను. ఓకే, ఇప్పుడు నువ్వు పెట్టలేనప్పుడు నువ్వు పెట్టేస్తే ఇంకో కాయిన్ వస్తుంది నీకు. 2 కాయిన్స్, ఒకటి నీకు వచ్చింది, ఇంకోటి కూపన్కి వచ్చింది, మొత్తం 2 కాయిన్స్. ఒకవేళ లేదు నువ్వు కూపన్ పెట్టనన్నావు, ఓకే, ఆ కూపన్ ఇంకో స్పాన్సర్కి ఇచ్చేస్తాను. ఆ స్పాన్సర్ ఏం చేస్తాడు, అవుట్ సైడ్ ఉండాలి, కిబోలో ఉండకూడదు, KIBHO అకౌంట్ కూడా ఉండకూడదు దానికి. అలా ఉన్నోళ్ళకి ఈ కూపను స్పాన్సర్ చేయించి నీ అకౌంట్కి కనెక్ట్ చేస్తాను. మీరేం చేయవసరం లేదు, నాకు స్పాన్సర్ సపోర్ట్ కావాలి, ఆ బటన్ నొక్కండి, ఫినిష్. ఆ ఒక్కదాని ఆప్షన్ నొక్కండి, నీకు స్పాన్సర్ సపోర్ట్ వస్తుంది. ఆ స్పాన్సర్ ఎవరైతే 12 రూపాయలు ఖర్చు పెట్టారో, ఇక్కడ 12 కాదు 120 రూపీస్. వాళ్ళు నాకు కొత్త కుటుంబం అవుతుంది, పాత వాళ్ళు కాదు, మీరు కాదు, వేరే వాళ్ళు వస్తారు. అందుకని 120 రూపాయలు. ఇప్పుడు మీకు కాయిన్స్ వచ్చేస్తే ట్రస్ట్ వాలెట్కి BCT ఒక DADY COIN వస్తుంది, తీసుకోండి. ఈ కూపన్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి అగైన్ వీళ్ళకు ఒక DADY COIN ఇస్తున్నాను. ఒకవేళ మీరు నీకు నువ్వే తోడు అనుకోండి, నీకు నేను చెప్పినట్టుగా 4, 7, 14 వచ్చేస్తాయి, దాన్ని పక్కన పెట్టండి. నువ్వు బైక్ విన్నర్వి, సెల్ విన్నర్వి, కారు విన్నర్వి, అలాగే ఏదైనా ఉందనుకో, ఆ కాయిన్స్ అన్నీ నీకు రావు. ఎందుకంటే నీకు ఇక్కడ రావాల్సినవి నీకు అకౌంట్ పరంగా నీకు వస్తుంది, ఇప్పుడు రావు. ఇప్పుడు ఏం చేద్దాం? జస్ట్ ఎవడైతే కూపన్ ఇచ్చారో వాళ్ళకి ఇచ్చేస్తాం, రైట్? మీరు అనుకున్నట్టు అదే కదా. పొద్దున్న నన్ను అడిగారు చాలామంది, నిన్న మొన్న అడుగుతున్నారు, మేము డబ్బులు పెట్టలేం, మేము ఏమీ ఇవ్వం, ఇన్నాళ్ళు ఉన్నాం, మేము ఎదురు చూసాం, మాకు ఫ్రీగా ఇవ్వాల్సిందే, రైట్? ఫ్రీగానే మీకు వస్తుంది, డౌట్ ఏం లేదు అందులో. ఈ నిర్ణయం తీసుకున్నాను. దాని ప్రకారం ఇప్పుడు నేను ఇండియాకి వచ్చిన వెంటనే ఆ కూపన్ రెడీ చేసి వాళ్ళకి ఇస్తాను. మీరు డైరెక్ట్గా ఎలాగైనా మీ ట్రస్ట్ వాలెట్లో పట్టుకోండి, లేదా మీ ఈ క్యూ లైఫ్లో తీసుకుపోండి, మీ ఇష్టం, మీ కాయిన్ మీకు వచ్చేస్తుంది, రైట్? ఇప్పుడు ఆ కాయిన్స్ ఎలాగవుతాయో నేను చెప్తాను.